మరణం నా చివరి చరణం కాదు, మౌనం నా చితాభస్మం కాదు, మనోహరాకాశంలో విలపించే చంద్రబింబం నా అశ్రు కణకం కాదు. నిర్విరామంగా నిత్యనూతనంగా కాలం అంచున చిగురించే నెత్తుటి ఊహను నేను. కలల ఉపరితలం మీద కదలాడే కాంతి పుంజం నేను. కన్నీళ్ళకి కర్తవ్యాన్ని నిర్దేశించే దిక్సూచిని నేను. అగ్నిపద్యం నేను, దగ్ధగీతం నేను. అక్షరక్షిపణి నేను, ఆయుధాలుగా రూపాంతరం చెందే ఆకలి నేపథ్యం నేను. అడవి నేను, కడలి నేను. ఉప్పొంగే మానవ సమూహాల సంఘర్షణ నేను. అజ్ఞాతంగా అంతర్లీనంగా మట్టి పొరల్లో నుంచి పరివ్యాప్తమవుతున్న పోరాట పరిమళం నేను. శుక్షించిన పల్లె నుంచి, శిథిలమైన బ్రతుకు నుంచి, శూలమైన చూపు నుంచి, పరాధీనమవుతున్న స్వేదంలో నుంచి ఆవిర్భవించిన మంటల జెండాల జాతర నేను. మందు పాతర నేను. లోపభూయిష్టమైన వ్యవస్థలో లోహంగా మారిన పిడికిలి నేను. సంపదల సమతుల్యం కోసం దోపిడీ వటవృక్షాన్ని నేలకూల్చే సైనికుల సారథ్యం నేను. చరిత్రపుటపై చెక్కు చెదరని సత్యం నేను. హింసకు ప్రతిహింసను నేను. హిట్లరు హిరణ్యకశిపుల ధ్వంసం నేను. ఈ దీర్ఘకాలిక యుద్ధవ్యూహంలో పీడితుడే నా అస్త్రం, అణ్వస్త్రం, శత్రువు నా పాదధూళి.